విద్య, శీల, రూప, సంపద గుణాలున్నవాడు కావాలని అడిగిన తర్వాత తండ్రి ఈ విధంగా ఆలోచించాడు. రాజుకు ఆమె మాటలు ఎంతో నచ్చాయి. అవి పరమ సత్యాలనిపించాయి. మొదటే అమ్మాయి మీద అతనికి అమితమైన ప్రేమాభిమానాలు. ఆ పైన ఆమె చక్కని విద్యనభ్యసించిన అపురూప సౌందర్యవతి. ఆమెకు అన్ని విధాలా తగినవాణ్ణి వెతకాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతని మనసు నిండా సందేహమే. స్త్రీలలో సకల గుణ సంపన్నులుందురు కానీ పురుషులలో అట్టి వారి సంఖ్య అతి తక్కువగా ఉంటుంది. అందులోనూ అవివాహితులలో మరీ అరుదుగా ఉంటారు. విశాలాక్షికి తను తగిన వరుణ్ణి కనుక్కోగలడా? తన ప్రయత్నం తాను చెయ్యాలి, ప్రయత్నలోపం కొంచెమైనా ఉండకూడదు అనుకుని తన దూతలను వివిధ దేశాలకు పంపాడు. ఇది ఇలా ఉండగా విశాలాక్షి ఒకనాటి సాయంత్రం చెలికత్తెలను వెంటబెట్టుకుని పల్లకి నెక్కి కేదారేశ్వరుని పూజించాలని బయలుదేరింది. పల్లకి గంగా తీరానికి చేరింది. అక్కడ సోపానాల మీద కొందరు విద్వాంసులు శాస్త్రవాదాలు చేస్తున్నారు. అవి ఆమె చెవిన పడి ఎంతో సంతోషం కలుగజేశాయి. విద్యావంతురాలైన ఆమె వాటిని వింటూ మైమర్చిపోయింది. అంతలో ఆ పండితుల మధ్య ఒక యువకుడు ఆమెను కంటపడ్డాడు. ఆమెకు అతన్ని చూడగానే అపరిమితమైన ఆనందము, ఆశ్చర్యము కూడా కలిగాయి. అతను ఆ పండితుల మధ్య చుక్కల్లో చంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు. మన్మధుడిలాగే ఉంటాడేమో అనిపించేంత అందంగా ఉన్నాడు. పండితులు బిగ్గరగా శాస్త్రవాదాలు చేస్తున్నా నిండు కుండలా తొనకక బెనకక గంభీరంగా ఉన్నాడు. అతనిని వివాహం చేసుకోవాలనుకుంది విశాలాక్షి. అతని గురించి వివరాలు తెలుసుకుని రమ్మని చెలికత్తెలకు చెప్పి కేదారేశ్వరుని దర్శనం చేసుకుని తన స్వగృహానికి చేరుకుంది విశాలాక్షి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి.
మొన్న ఇక్కడ చెప్పులు పడిపోయి.